భూ సంబంధిత వివాదాలకు శాశ్వత పరిష్కారంగా భూభారతి చట్టం అమల్లోకి వచ్చిందని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తెలిపారు. వడ్డేపల్లి మండలంలోని ఓ ఫంక్షన్ హాల్ నందు భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు చట్టంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ధరణి చట్టంలో ఎదురైన సమస్యలను పరిష్కరించేందుకు భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందని తెలిపారు. ప్రతి రైతుకు ఆధార్ కార్డు వంటి భూధార్ కార్డు ఇవ్వనుందని, దీనివల్ల భూములకు సంబంధించిన అన్ని రికార్డులు సులభంగా పొందగలుగుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ, తహసీల్దార్ వీరభద్రప్ప, గ్రంథాలయ సంస్థ chairman Neeli Srinivasulu, Alampur market yard chairman Dodappa, Vaddepalli market yard vice chairman Kumar తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రైతులందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఇందాక మన అడిషనల్ కలెక్టర్ గారు చాలా చక్కగా చెప్పినారు. ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని మనకి ఏప్రిల్ ఫోర్టీన్త్ ఒక కలెక్టర్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. అందరూ కలెక్టర్స్, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూని పిలవడం జరిగింది. పిలిచి చెప్పినారు, ఈ యొక్క కొత్త చట్టం తీసుకొని వచ్చినాము, ఈ చట్టం నుంచి సామాన్య ప్రజలకి, రైతులకి ఎట్లా మేలు జరుగుతుందో మీరందరూ రెవెన్యూ ఆఫీషియల్స్ ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలి. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా రాష్ట్రం మొత్తం అన్ని ముప్పై మూడు జిల్లాలో కూడా స్వయంగా వెళ్ళి అన్ని మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి చెప్పాలి. ఈ ఈ చట్టం తర్వాత ధరణి చట్టంకున్న తేడా ఏంటి, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అనేది ఎట్లా సాల్వ్ చేస్తుంది అని మీరు ఖచ్చితంగా అందరికీ చెప్పాలి అని ఒక ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది, అవగాహన సదస్సు. సో ఈ అవగాహన సదస్సులో ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ధరణి చట్టం, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భూభారతి చట్టం అంతవరకు అడిషనల్ కలెక్టర్ గారు చాలా విస్తీర్ణంగా చెప్పినారు, చాలా చక్కటిగా క్లియర్గా చెప్పినారు. ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చట్టానికి వస్తే ఇందాక ఇద్దరు ముగ్గురు మాట్లాడినారు. మనం ఇప్పటికే పది మండలాల్లో మనం వెళ్ళి వచ్చినాము, ఇంకా మూడు మండలాలే బాకీ ఉన్నాయి. వడ్డేపల్లి, రాజోలి మరియు ఐజా, ఈ మూడే మండలాలు బాకీ ఉన్నాయి. సో ఇందాక ఒక ఇద్దరు మాట్లాడితే అడిగినారు, ముందు ఉన్న ధరణి చట్టంలో ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్ మాత్రమే ఉండేది, కానీ ఈ చట్టంలో both agriculture land, non agriculture land. ఈ భూధార్ కార్డు ఎట్లా అంటే ఒక మనిషికి ఎట్లా ఆధార్ కార్డు ఉంటాయో అట్లా ప్రతి ఒక్క పట్టేదారికి కూడా ఒక సర్వే నెంబర్తో ఆయనకున్న ప్రతి ఒక్క ల్యాండ్కి కూడా డీటెయిల్స్ ఉండాలి. ఈ అన్ని డీటెయిల్స్ ఒక దాంట్లో నేను త్రీ ఫిఫ్టీ సర్వే నెంబర్లో నా భూమి ఉంది, కానీ త్రీ ఫిఫ్టీ టూలో నేను కాస్తులో ఉన్నాను అని ఒక ఒకరు మాట్లాడుతుంటే చెప్పినారు. ఆ దానికోసం పరిష్కారం చేయాలి అని సర్వేయరు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నా ముందే ఆ లైసెన్స్ సర్వేయర్ దగ్గర పోవాలి, వెళ్ళి అక్కడ భూ నక్ష చేసుకొని రావాలి. అది అయిన తర్వాతనే రిజిస్ట్రేషన్ అయినా సక్సెషన్ అయినా చేయాలి అన్న ఒక ఉద్దేశం ఈ చట్టంలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా కాబట్టి ఇప్పుడు ఇందాక మాట్లాడిన అన్ని సమస్యలు ఏమేమి ఉన్నాయి, అన్ని సమస్యలకి ఒకటే పరిహారం అంటే ఈ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు. ఈ చట్టం ద్వారా అన్ని సమస్యలకు కూడా పరిష్కారం ఖచ్చితంగా ఉన్నాయని చెప్తూ, ఈ దానికి మీరు ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, కాగిత ఈ సాదా కాగిత తీసుకొని వైట్ పేపర్ తీసుకొని చాలామంది.
మరి నిజంగా చట్టం వచ్చి దాదాపుగా పదహైదు రోజులైంది చట్టాన్ని బయటికి ప్రజలకు అంకితం చేసి. మరి ఆ అంకితం చేసినటువంటి సబ్జెక్టును ప్రతి రైతు తెలుసుకుంటున్నాడంటే మరి నిజంగా దానివల్ల ఎంత ఉపయోగం ఉందన్న దానికంటే దానికంటే ముందున్న చట్టం ద్వారా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగిందన్న విషయాన్ని మీరు రైతులు తెలుసుకొని ఉన్నారు. మరి నిజంగా కూడా రైతులు తన యొక్క సమస్య తీర్చుకోవాలంటే గతంలో ఎన్నడూ లేని విధంగా మరి తను ఎవరికి చూయించాలో తెలియదు, కాగితం తీసుకుపోయి ఎవరికి ఇవ్వాలో తెలియదు, ఇచ్చిన కాగితం ఎప్పుడు పరిష్కరిస్తుందో తెలియదు.
हेलो, वो हम यहाँ पे वो गाड़ी का टायर फूट गया, कॉल कॉल एस डी एम
మరి ఆ విధంగా అధికారులకు కానీ మరి రైతులకు కానీ గుదిబండగా తయారైనటువంటి ధరణి చట్టాన్ని మరి తీ రూపుమాపి దాన్ని పూర్తిగా మరి సమూలమైనటువంటి మార్పులు చేసి కొత్త చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది.
हाँ, अल्लापुर चौरस्ता का गाड़ी टायर से गाड़ी पे गाड़ी का टायर फूट गया था। पुलिस चेकिंग चेंज कर ले ड्राइवर आने लगा। गाड़ी साइड में लेके जरा टायर चेंज कर लेते ड्राइवर आपको यहाँ
మరి కొత్త చట్టం తీసుకొచ్చే కంటే ముందు చట్టంలో ఏమేమి ఉన్నాయన్న విషయాన్ని గౌరవ కలెక్టర్ గారు చెప్తారు.
कौन सी
అంతకంటే ముందు మనం ఎట్లెట్లా చేసినాం, ఏమేం చేసినాం, మరి ఈ చట్టాలు ఏ విధంగా మరి ఎందుకొరకు ఈ చట్టాలు ప్రజలకు అనుకూలంగా, రైతులకు అనుకూలంగా, పేదవారికి అనుకూలంగా ఎందుకు తేవలసి వచ్చిందన్న విషయాన్ని మరి మీ ముందు ఉంచుతాను.
आओ अशोक कुमारी गाड़ी नहीं क्या क्या लेना अल्लाहपुर पे गाड़ी साइड में ले टायर लेके आ गया।
మొట్టమొదట మనకు తెలుసు, మరి భూమి మీద అయితే సర్వే నెంబర్లు ఉండవు, కానీ కాగితం మీద సర్వే నెంబర్లు ఉంటాయి.
तो नहीं बाद में दुकान में आता जल्दी आता।
మరి భూమికి కూడా ఒక సర్వే నెంబర్ ఇవ్వాలనేటటువంటి ఆలోచన మరి ప్రభుత్వాలకు చాలా ముందు కాలం నుంచే రావడం జరిగింది.
हाँ अच्छा, ओके।
మరి ఆ విధంగా వచ్చినటువంటి ఆలోచనను అమలు పరచడం కోసం మొట్టమొదట మన దేశంలో, మన రాష్ట్రంలో, మరి ఉమ్మడి రాష్ట్రంలో, అదేవిధంగా హైదరాబాద్ ఉన్నటువంటి రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఇరవై మూడులో మరి ఒక లెక్క తీయడం అనేది జరిగింది. ఈ లెక్క ఏంది అంటేనంటే మరి ఊర్లో ఉన్నటువంటి మొత్తం శివారు ఎంత, మరి ఎవరెవరు ఏ భూమిని దున్నుతున్నారు, భూమి పేరేంది, తర్వాత భూమి ఎంత విస్తీర్ణం ఉంది, దీనికి ఎవరు దున్నుతున్నారు, మరి ఎవరు దీనికి రకం కట్టాలనేటటువంటి లెక్కలు తీయడం కోసం మొట్టమొదట సేత్వారును తయారు చేయడం జరిగింది. ఈ సేత్వారులో మనకు ఇప్పటికి కూడా చాలామంది తెలుసు, తెలి వా- తెలుసు రైతులు. మరి గవర్నమెంట్ భూమి పట్టా భూమి అంటే మరి ముందు సేత్వారు చూడమని చెప్తారు. మరి ఈ సేత్వారులో ఏమ ఏ రకంగా చేసినారంటే అప్పుడు రైతులు దున్నుతున్నటువంటి భూమిని, దున్నేటటువంటి భూమిని అంతా కూడా మరి లే- ఏ రైతు దున్నుతున్నాడో దాన్ని ఒక నెంబర్ ఇచ్చి అది ఎంత విస్తీర్ణం ఉందో కొలిచి మరి దాన్ని ఒక టీపన్ తయారు చేసి ఒక నక్షాను తయారు చేసి ఆ రోజు పొందుపరచడం అనేది జరిగింది. మరి ఇప్పటికి కూడా అదే కొలమానంగా ఆ రోజు కొలిసినటువంటి భూమి.